మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, గోధుమ పిండితో నేను ఒక స్వీట్ కాస్తాలు అంటారు వీటిని. అలాగే చెరుకు రసం తెప్పించి ఆ చెరుకు రసాన్ని నేను ఉడకబెట్టి న్యాచురల్గా చేశానండి. ఈ స్వీట్ చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. కొంచెం కష్టమైనా సరే మనకి క్వాలిటీగా ఉంటుంది. ఇదిగో గోధుమ పిండి అయితే తీసుకున్నానండి ముందు. ఇదైతే నేను గోధుమలు తెచ్చుకుని ఆడించుకున్న పిండి అండి. నేను ఎప్పుడు కూడా గోధుమలు తెచ్చుకుని ఆడిస్తాను. కాస్తంత అందులో కొంచెం తిని సోడా వేసుకోవాలి, అదే వంట సోడా అంటారు కదా, అది వేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. అందులో నేను వచ్చి కాస్త నువ్వుల నూనె వేసుకున్నాను. నువ్వుల నూనె చాలా టేస్ట్గా ఉంటుంది. మా మనవల కోసమని చేశాను ఇది. ఎప్పుడు కూడానండి గోధుమలు ఆడించుకోవడానికే ట్రై చేయాలి. ఎందుకంటే పిండిలో ఎంతో కొంత మైదా యాడ్ చేసేస్తారని అంటున్నారు కదా, కాబట్టి ఎంత కొంచెం శ్రమ అంతే. అవి కొనుక్కునే బదులు జస్ట్ ఇవి కొను గోధుమలు కొనుక్కుని కాస్త బాగు చేసేసి ఉంటున్నాయి ఇప్పుడు అన్నీ రెడీగాని. చక్కగా ఆడించుకున్నాం అనుకో, మనకి పిండి కల్తీ లేకుండా వస్తుంది. ఆ పిండితో చేసుకోవడం మంచిది. మైదా అయితే తినకూడదంటండి, పేగులకి పట్టేస్తుంది మైదా తింటుంటే అంటున్నారు. గోధుమల్ని కొంచెం ప్రాసెస్ చేస్తారు అంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు వాడుకోవడానికి కాస్త గోధుమ పిండి వాడుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి చెరుకు పాకం తెచ్చారండి మాకు. నేనైతే కొంచెం చెరుకు పాకం వేసి కలిపేశాను, ఒక స్వీట్గా ఉంటాయి కదా అని. ఇదిగో చూడండి, పిండి అయితే ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. చిన్ని చిన్ని ఉండలు చేసుకుని కొంచెం మనం దలసరిగా చేసుకుని అవి కట్ చేసుకోవడానికి ఇలా అన్నీ అన్నీ చిన్న చిన్న పార్ట్లా చేసుకుని బాగా ఇలా పిసుక్కుంటే మనకి ఏంటంటే కాస్త స్మూత్గా వస్తుంది అనమాట. ఇవి చూడండి, ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, పొర పొరల్లా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇలా చేసుకోవాలి. గోధుమ పిండిని బాగా మసాజ్ చేశాక ఇలా చేసుకోవాలన్నమాట. తర్వాత మిగిలిన పాకాన్ని అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఒక గిన్నెలో వేసి మరగబెట్టుకుంటే ఇది మనకి పాకం అయిపోతుంది అనమాట. ఎందుకంటే అవి చేసేసి లోపల మనము ఈ లోపల మనం పొయ్యి మీద పెట్టి మరగబెట్టుకోవాలి దాన్ని. ఈ లోపల మనం ఇవి చేసుకుంటాం కదా, చపాతీ చేసుకుని అయ్యో రౌండ్గా చపాతీ చేసి ఇలా సైడ్ని కట్ చేసుకుని చిన్ని చిన్ని ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇగో చూడండి, నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇవి బాగుంటాయండి చాలా తినడానికి, పిల్లలు చిన్నపిల్లలు తినటానికి అయితే బాగుంటాయి. మా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మమ్మ వాళ్ళు ఇవే ఎక్కువ చేస్తూ ఉండేవారు అన్నమాట. గోధుమ పిండి తెచ్చి అప్పుడైతే మేము గోధుమలు ఆడించుకునేవారండి. ఈ మధ్యకాలంలోని ఈ ప్యాకెట్స్ వచ్చి ఈ ప్యాకెట్స్ టక్కున వెళ్ళి ఓ ప్యాకెట్ కొనుక్కు తెచ్చేసుకోవడం ఈజీ అయిపోయింది. కానీ ఈజీ వల్ల ఏంటంటే తేడా వస్తుందండి. ఇప్పుడు గోధుమల రేటు ఒకలా ఉంటుంది, పిండి రో రేటు ఒకలా ఉంటుందండి. దానికి కారణం ఏంటి, వాళ్ళు ఎక్కువ పిండి రేటు కొంచెం తక్కువగా ఉంటుంది అంటే ఖచ్చితంగా అందులో కల్తీ చేస్తారని కదా అర్థం. తక్కువ రకం పిండిలో ఏయోటి కలిపేస్తారనమాట. క్వాలిటీ క్వాలిటీ అంటారు కానీ ఎంతో కొంత దాంట్లో కలిపేస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే సాధ్యమైనంత వరకు గోధుమలు తెచ్చుకోవడం ట్రై చేయండి. ఇదిగో పాకం అయితే రెడీ అయిపోతుందండి. మనం బెల్లమైనా పెట్టుకోవచ్చు, కానీ అంటే బెల్లంలో కూడా పంచదార కలిపేస్తున్నారు ఇప్పుడు. ఇదివరకంటే నల్లగా ఉండేదండి బెల్లం, న్యాచురల్గా వచ్చేది అసలు. అప్పుడు బెల్లం నల్లగా ఉండాలి బెల్లం ఎప్పుడైనా సరే, అది క్వాలిటీ అనమాట అది. అలా కాకుండా ఎల్లో కలర్ కొంచెం వచ్చింది అంటే అందులో సోడా అనేది వేసేస్తారు. సోడా అని ప్లస్ పంచదార యాడ్ చేస్తేనే కానీ అచ్చు బెల్లం అవ్వదనమాట. కాబట్టి అలానే అస్తమాను ఇలా చేసుకోవాలా అని అనుకుంటే ఓకే, అప్పుడప్పుడైనా ఇలా చేసుకోవడానికి ట్రై చేద్దామండి. అప్పుడప్పుడు ఇలా చేస్తే న్యాచురల్గా దొరికే మనకి చెరుకు రసంతో ఇలా చేయడానికి ట్రై చేద్దాం. నేను ఏం చేశానంటే చపాతీ అలా రౌండ్గా చేస్తుంటే ముక్కలు కట్ చేయవలసి వస్తుంది కదా, ఇంకా అలా కాకుండా ఇలా పలకలుగా చేస్తే మంచిగా వస్తాయని ఈసారి ఏం చేశానంటే అండి పలకలుగా చేశాను అనమాట. ఇంకా అసలు ఏ మాత్రం వేస్ట్ అవ్వకుండా కటింగ్ అయిపోయింది. ఈ పద్ధతి అయితే బాగుంది చూడండి. ఈజీగా మీకు ఇలాంటి కాస్త అలా కోసుకుని చక్కగా వేసుకోవచ్చు. ఇలా పలకలుగా చేసుకుంటే పొర పొరల్లా కూడా వస్తాయి కంట, ఇలా మడతేసుకోవడం వల్ల పొర పొరల్లా వస్తాయి అన్నమాట మీకు. ఇవి చూడండి, అన్నీ ఒక గిన్నెలో వేసుకుని మళ్ళీ అంటికిపోకుండా చూసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసేస్తాం కదా, ఒకదానికొకటి అంటిపోయి మళ్ళీ తీరా మనం చేసుకునే టయానికి అవి అంటికిపోతాయి అనమాట. అలా కాకుండా కాస్తంత పిండి వేస్తే అంటుకోకుండా ఉంటుంది. ఇంకా పాకం అయితే రెడీ అయిపోయిందండి. నేను ఈ చేసి లోపలనే అది రెడీ అయిపోయింది అనమాట. ఇది నేనైతే ఇది వేరుశనగ నూనె పెట్టుకున్నానండి. వంటకి వేరుశనగ నూనె చాలా మంచిది, ఎందుకంటే కొంచెం క్వాలిటీగానే ఉంటుంది ఇది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాస్త మరగనిచ్చి అందులో వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కరకరలాడుతూ బాగుంటాయండి. మనం ఇందులో స్వీ హాట్గానైనా ఉంచేసుకోవచ్చు. ఇలాంటివి ఏంటంటే మనం కొంచెం కారం అవి యాడ్ చేసుకున్నాం అనుకో హాట్లా చేసేసుకోవచ్చు. ఈ లోపల ఈయన చెరుకు రసం తెచ్చారండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను ఇలా చెయ్యాలి, ఈ స్టైల్లో చెయ్యాలి అనేసి. సరే ఎలాగో తెచ్చారు కదా దాంతో చేద్దామనేసి ఇలా ప్లాన్ చేసుకుని ఈ మొదలు పెట్టాను అనమాట.
అందులోకి వీళ్ళు స్వీట్ స్వీట్ అంటున్నారు, దానికోసం కొంత చేద్దాం కదా అని గోధుమ పిండి మొన్న పండక్కి ఆడించానండి. ఒక నాలుగు కేజీలు గోధుమలు ఆడించేసాను. ఆ పిండి అయితే ఉందనమాట. ఆ పిండితో ఇలా చేశాను, చాలా బాగా వచ్చేయండి. ఇగో పాకాన్ని కాస్త వేడి చేసుకుని అందులో వేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, బ్లాక్గా ఉంది అంటే మంచి న్యాచురల్ బెల్లమే కదా ఇది. అలానే పాకాన్ని మరికిస్తే ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది, కానీ ఇందులో అసలు ఏ కల్తీ లేనిదనమాట. అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోవడానికి ట్రై చేద్దాము. నేను కూడా మెల్లిమెల్లిగా బెల్లాన్ని కూడా క్లోజ్ చేసి ఖర్జూరంలో దిగాం కదండి. అప్పుడప్పుడు మరి అన్ని ఖర్జూరం అంటే కుదరదు కాబట్టి ఈ స్టైల్లో చేయాలని ప్లాన్ చేసుకున్నాను. మీరు నాతో పాటు మీరు కూడా అలా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. హెల్త్ పర్పస్, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకి ఈ స్టైల్ బాగుంటుంది కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, see you.